ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశి లేదా కుంభలగ్నం వారికి కేతువు ఎలాంటి పరిస్థితులను కల్పిస్తాడు, ఎలాంటి యోగాలను ఇస్తాడు, ఎలాంటి అవయోగాలను ఇస్తాడనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి కేతువు ఎలాంటి పరిస్థితులను కల్పిస్తాడో అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ కుంభరాశి వాళ్ళకి కుంభ లగ్నంలో కానీ కుంభరాశిలో కానీ లగ్నంలో కనుక కేతు ఉంటే అలాంటి వ్యక్తులకి ఎక్కువగా అనారోగ్యాలు ఎక్కువగా కలగడానికి అవకాశాలు ఉంటాయి. అనారోగ్య సూచనలకు ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే డబ్బులు బాగా ఖర్చు అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఎంత డబ్బు వచ్చినా కూడా అది ఖర్చు అయిపోవడానికి అవకాశం ఉంటుంది. అయితే కేతువు ఎక్కువగా కూడా ఆయన వైరాగ్యానికి సంబంధించిన మీకు ఆలోచనలు కానీ ఫలితాలను కానీ ఇస్తాడు. కాబట్టి ఇలాంటి వారికి అంటే లగ్నంలో కేతు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కూడా పుణ్యకార్యాలు చేయాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ధనస్థానంలో గనక కేతు ఉంటే, ఈ ధనస్థానంలో గనక కేతు ఉంటే ఖచ్చితంగా కూడా శ్రమ బాగా పెరుగుతుంది. అలాంటి వ్యక్తులకి శ్రమ బాగా పెరుగుతుంది, ధన వ్యయం కూడా బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ధనస్థానంలో కేతువు డబ్బులు ఎక్కువగా ధన వ్యయం, డబ్బులు ఖర్చు అవ్వడానికి జన డబ్బులు ఖర్చు అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువగా శ్రమ, జీవితంలో ప్రతి పనికి కూడా ఎక్కువగా శ్రమపడే పరిస్థితులు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఇక మూడో స్థానంలో కనుక కేతు ఉంటే, ఈ మూడో స్థానంలో కనుక కేతు ఉంటే అలాంటి వారికి దీర్ఘాయుర్దాయం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అటువంటి వారు చాలా ఎక్కువ కాలం బతకడానికి అవకాశం ఉంటుంది. చాలా ఎక్కువ కాలం కూడా వాళ్ళు జీవించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇక చతుర్థ స్థానంలో కనుక కేతు ఉంటే, ఈ చతుర్థ స్థానంలో కేతుకున్న వ్యక్తికి ఖచ్చితంగా కూడా విద్యలో ఆటంకాలు వస్తాయి, విద్యలో బ్రేక్స్ వస్తాయి, బ్రేకప్స్ వస్తాయి. అందువల్ల వాళ్ళకి విద్య సజావుగా సాగదు. మధ్యలో ఏదో ఒక బ్రేక్ వస్తుంది. ఆ బ్రేక్ వచ్చి కొంతకాలం ఆగిపోయి మళ్ళీ కంటిన్యూ అవ్వడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇది మాతృస్థానం కాబట్టి ఈ మాతృస్థానంలో కేతు ఉంటే తల్లి వలన ఎక్కువగా దుఃఖం ఏర్పడుతుంది. అంటే తల్లి వలన బాధలు అనిపించాల్సిన పరిస్థితులు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఏదైనా భూములు అయి ఉంటే ఆ భూములు కూడా వ్యయమైపోవడానికి, ఖర్చు అయిపోవడానికి, లేకపోతే అమ్మేయడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక పంచమ స్థానంలో కనుక కేరు కేతు ఉంటే ఖచ్చితంగా కూడా ఆ పంచమ స్థానంలో మీకు ఆ పంచమ స్థానంలో కేతు ఉంటే ఖచ్చితంగా కూడా అలాంటి వారికి సంతాన సుఖం తక్కువగా ఉంటుంది. సంతాన సుఖం తక్కువగా ఉంటుంది. అలాంటి వారికి స్త్రీ సంతానం అధికంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక షష్టమ స్థానంలో కనుక కేతు ఉంటే, ఈ షష్టమ స్థానంలో కేతు ఉంటే దాయాదుల ఆస్తి లభించడానికి అవకాశం ఉంటుంది. దాయాదుల ఆస్తిపాస్తులన్నీ కూడా వీళ్ళకి లభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక సప్తమ స్థానంలో కేతు ఉంటే ఖచ్చితంగా ఆ సప్తమ స్థానం అంటే కళత్ర స్థానం కాబట్టి మీ భార్యకి అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంటాయి. భార్యకి ఆరోగ్యం చెడిపోతుంది, భార్య భార్య అనారోగ్య పాలవుతుంది. అలాగే మానసికమైన ప్రశాంతత కూడా దూరం అవుతుంది, మానసికమైన చాంచల్యం ఏర్పడుతుంది. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా మీరు అశాంతిగా ఉండి అశాంతిగా ఉండటానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల అప్రమత్తంగా ఉండాలి. ఇక అష్టమ స్థానంలో కనుక కేతు ఉంటే ఈ అష్టమ స్థానంలో కేతు ఉన్న వాళ్ళకి ఎక్కువగా అప్పులు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ అప్పులతో పాటు సమస్యలు కూడా బాగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాంటి వ్యక్తులకు అప్పు అప్పులకు దూరంగా ఉండాలి, సమస్యలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక భాగ్యస్థానంలో కనుక కేతు ఉంటే ఖచ్చితంగా కూడా ఈ భాగ్యస్థానంలో కేతు ఉన్న వాళ్ళకి సుఖ జీవనం కలుగుతుంది, పితృ సౌఖ్యం మాత్రం తక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. భాగ్యస్థానంలో కేతు ఉంటే జీవనం మాత్రం చాలా సుఖంగా సాఫీగా సాగిపోతుంది. అయితే పితృ సౌఖ్యం మాత్రం తక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక దశమ స్థానంలో కనుక కేతు ఉంటే ఖచ్చితంగా కూడా ఈ దశమ స్థానం అంటే రాజ్యస్థానం కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ అలాంటి వ్యక్తులకి సుఖము, ధనము, సంఘంలో గుర్తింపు, గౌరవం లభిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక లాభస్థానంలో కనుక కేతు ఉంటే ఈ లాభస్థానంలో ఉన్న కేతు ఖచ్చితంగా కూడా శుభ ఫలితాలను ఇస్తాడు, ధనా ధనాదాయాన్ని ఇస్తాడు, అలాగే కీర్తి ప్రతిష్టలను ఇస్తాడు. అలాగే ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే చాలా సునాయాసంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పన్నెండవ స్థానంలో కనుక కేతు ఉంటే ఈ పన్నెండవ స్థానంలో ఉన్న కేతు ఉన్న వాళ్ళకి దైవభక్తి బాగా ఎక్కువగా ఉంటుంది, దైవభక్తి బాగా పెరుగుతుంది. అలా వారు అలాంటి వారు ఎక్కువగా సత్కార్యం సత్కార్యాలు చేయడానికి ఎక్కువగా ఉవ్విళ్ళూరుతూ ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అయితే డబ్బులు మాత్రం ఖర్చు అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశి వాళ్ళు లేదా కుంభలగ్నం వారికి కేతు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, ఎలాంటి శుభ ఫలితాలను ఇస్తాడు, ఎలాంటి చెడు చెడు ఫలితాలను ఇస్తాడు అనే విషయాన్ని మనం సవివరంగా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మరి కేతు యొక్క దోషం పోవాలంటే ఏం చేయాలి? ఈ కేతు యొక్క దోషం పోవాలంటే ప్రతి మంగళవారం నాడు కూడా కిలోంపావు ఉలవలని మీరు ఎవరైనా పేద బ్రాహ్మణుడికి కానీ పేదవారికి కానీ దా దానం చేయాలి. ఒకవేళ పేద బ్రాహ్మణుడికి కానీ పేదవారికి కానీ దొరకకపోతే వాటిని నానబెట్టి ఆవుకు పెట్టాలి. అలాగే కేతువుకు అధిష్టాన దేవత విఘ్నేశ్వర స్వామి వారు కాబట్టి ప్రతిరోజు కూడా విఘ్నేశ్వర ఆరాధన చేయాలి. విఘ్నేశ్వర స్వామిని గరికతో పూజిస్తే ఇంకా బ్రహ్మాండంగా ఫలితాలు ఉంటాయి. ఒకవేళ ఆ గరిక దొరకకపోతే కనుక మీరు మీకు తోచిన విధంగా విఘ్నేశ్వర ఆరాధన చేస్తే కనుక చాలా వరకు సానుకూలమైన ఫలితాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.